Hi friends, welcome back to BADULA'S Kitchen and vlogs. ఈరోజు హెల్తీగా biotin laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది రోజు ఒకటి తింటే చాలు, చాలా హెల్తీ, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు అవిసె గింజలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ లడ్డు రోజు ఒకటి తిన్న జుట్టు బాగా వస్తుంది, ఎముకలు కూడా గట్టి పడతాయి. అవిసె గింజలు వేగిపోయినాయి, అవి తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే హాఫ్ కప్పు గుమ్మడి గింజలు వేసుకోవాలి. అవి కూడా మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే బాగా వేగుతాయి. కొంచెము ఇట్లా ఉబ్బినట్టుగా అయినప్పుడు తీసేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు గుమ్మడి గింజలు కూడా తీసి ఒక పాత్రలో వేసుకుందాం. వేసి చల్లార్చుకోవాలి వీటిని. అదే ప్యాన్లో ఒక కప్పు కర్బూజా గింజలు వేసుకోవాలి. మంచిగా వేయించుకుంటేనే లడ్డు కట్టడానికి బాగా వస్తుంది, లేదంటే పిండిలాగా మెత్తగా అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. వేగినాయా లేవా చూసుకొని తీసుకోవాలి. కొంచెం కలర్ మారగానే తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా రోజు ఒక స్పూన్ తిన్నా వెముకలు దృఢంగా గట్టిగా ఉంటాయి కదా. నువ్వులు కూడా మంచిగా వేయించుకోవాలి. నువ్వులు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు కూడా బాగా వేగించుకోవాలి. అవి వేరే గిన్నెలు తీసుకొని పొట్టు తీసుకోవాలి. బాదాము చిన్న కట్ చేసి వేయించుకుంటే చాలా బాగా వేగుతుంది. ఇలా కట్ చేసి వేయించుకోండి. బాదం కూడా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. ఇవన్నీ చల్లార్చుకున్న తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇవి మొత్తం కలుపుకొని మిక్సీ చేసుకోవాలి. మొత్తం ఇలానే మిక్సీ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా తురుముకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే కొంచెం తీపి వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందులోనే డేట్స్ వేసుకోవాలి. ఇత్తులు తీసేసుకొని మరీ వేసుకోవాలి. ఇది మొత్తం మిక్సీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బెల్లం వేసి లాస్ట్లో గ్రైండ్ చేసాం కదా, అది కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇది ఎవరైనా తినొచ్చు, షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు. కొద్దిగానే బెల్లం వేసినాం కదా, హెల్దీ లడ్డు. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకుంటే, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. లడ్డూలు ఇలానే మొత్తం కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న లడ్డూలని గాజు సీసాలో వేసి పెట్టుకొని రోజు ఒకటి తినాలి. పిల్లలకు కూడా రోజు ఒకటి ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళకి జుట్టు బాగుంటుంది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. Thank you for.